Hello all my ladies, welcome to my channel Mangalagiri Pilla. Video ఏంటంటే, నేను మా పక్కింటి నైబర్స్ వాళ్ళందరం కలిసి బాపట్ల బీచ్కి వెళ్తున్నాం. మంగళగిరి నుంచి స్టార్ట్ అయిపోయాం. నేను ఇలా వీడియో స్టార్ట్ చేశానో లేదో ఆంటీ ఫోటోలు తీసి వాళ్ళ అమ్మాయికి పెట్టండి అంటుంది. అందరూ కబుర్లు చెప్పుకోవడం స్టార్ట్ చేశారు. అక్కడికి వెళ్ళి ఫుడ్ ఏం చేయాలా అనుకోవటం మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మేము వండుకొని తీసుకెళ్ళిపోయాం. ఎవరికాళ్ళు అందరూ వండుకొని తెచ్చుకున్నారు. అదే సరైన పని. అందరం సరుకులు తెచ్చుకొని వండుకోవడం అంటే చాలా రిస్కీ పని. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. పొన్నూరు దగ్గరికి వెళ్తున్నాం. పొన్నూరు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందంట. ఎలాగైతేనే రీచ్ అయిపోయాం. జనం అసలు మామూలుగా లేరు. సండే కదా, ఇంకా బాగా ఉన్నారు. బీచ్ల దగ్గర ఎక్కువ ఫేమస్ అంటే చేపలు అంట కదా. వచ్చేదారిలో అన్ని చేపలే చేపలు. ఇక్కడ కావాల్సినవి అన్నీ ఉన్నాయి పిల్లలకి తినేవి. పిల్లలు ఉన్నారు కదా, పొద్దుగూలు ఇసుకిస్తారని నేను ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను. ఆటోలో సగం తిని పడేశారు. ఆ తినే ఉండేవి కాబట్టి గోల చేసినప్పుడల్లా మా చిన్నదానికి ఒకటి ఇస్తూ ఉన్నాను. ఎలాగో సైలెంట్గా ఊరుకున్నారు. సముద్రం లోపలికి వెళ్ళాలంటే పసుపు కుంకుమ పూలు వేసి ఫస్ట్ దండం పెట్టుకోవాలంట కదా, అది అయిపోయింది. అది అయిపోయినాక వచ్చి ఆంటీలు సముద్రంలో అలా పూలు చల్లిన తర్వాత దండం పెట్టుకొని బయట ఒడ్డుకొచ్చి ఇసుకతో ఇప్పుడు ఇలా కట్టి అక్కడ ఇలా పూజ చేస్తున్నారు. కొంచెం కామెడీగా ఉంది కదా. ఇలా పూజ చేస్తారంట. నేను రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ నాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తున్నాను. మేము వెళ్ళిన ఆటో అన్నయ్య పిల్లలందరినీ ఒక్కొక్కసారి ఆ దూరం దాకా తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడే ఒడ్డున కూర్చోబెట్టాడు. ముగ్గురు కలిసి అసలు మామూలుగా ఆడుకోవాలా, బయటికి రమ్మన్నా కూడా రావట్లా. ఇసుక తీసుకొని ఒంటికి పూసుకోవటం తెగ ఆడుకున్నారులేండి. ఫుడ్ విషయానికి వచ్చేసరికి అందరం వండుకొని వచ్చామన్నాం కదా, అందరం కలిసి ఒకసారి కూర్చొని ఒకరికొకరు ఒకళ్ళు వేసుకొని తింటే ఆ ఫీలే వేరబ్బా, అంతే కదా. నేను పిల్లలతో వచ్చేటప్పుడు భయపడ్డాను, ఇద్దరు పిల్లలు కదా ఎలా చూసుకుంటామని. కాకపోతే వాళ్ళతో పాటు నేను ఒడ్డున కూర్చొని వాళ్ళతో పాటు చమ్మ చక్క ఆడుకున్నట్టు అయిపోయింది ఆ పరిస్థితి అంతా. బీచ్కి వెళ్ళాం అనే ఫీలింగే లేదబ్బా. ఏదైనా పిల్లలు ఉంటే కుదరదు, సింగిల్గా వెళ్తేనే. మేము మంగళగిరిలో తొమ్మిదింటికి అలా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి పదకొండున్నర అలా అయింది. రాగానే మునిగిపోయారు పిల్లలు, ఆగరు కదా. ఫుడ్ అది తిన్నాక మళ్ళీ కాసేపు నీళ్ళలో అలా ఆడుకొని పిల్లలతో కలిసి మూడింటికి అలా బయలుదేరిపోయాం. వచ్చేసి బయట వ్యూ చూడండి, ఎన్ని బైకులు కార్లు, వామ్మో అసలు చాలా మామూలుగా రాలేదు. ఈ రకంగా వస్తారని నేను అనుకోలేదు. అంటే సండే కదా, ఇలానే ఉంటారేమో. ఇక బయలుదేరిపోయాం. ఆటోలో అందరం ఎక్కాం.
ఎక్కడికక్కడ వాళ్ళు అందరూ వాళ్ళు ఆటోగా అప్పగించి పనుకున్నారు. ఈ ఆంటీలు అయితే నా సింగిల్గా వచ్చారు కదా, వాళ్ళైతే వచ్చిన కాడి నుంచి వెళ్ళిపోయేదాకా లోపలే ఉన్నారు, అసలు బయటికి రాలా. I mean సముద్రంలో ముందుకి అన్నమాట. ఇక వచ్చే దారిలో పొన్నూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగాము. ఈ గుడి చాలా బాగుండిద్దంట. డైరెక్ట్గా మళ్ళీ రాంగా అని వెళ్ళే దారిలోనే ఆగేసాము. ఇది వచ్చేసి ముఖద్వారం అన్నమాట. ఇదే ఎంట్రన్స్. స్ట్రైట్గా వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి కాబట్టి ఇక్కడ అన్ని ఆంజనేయ స్వామికి సంబంధించినవి ఉన్నాయి. I mean తాళ్ళకు తాళ్ళు, ఫోటోలు, ఎక్కువగా ఆంజనేయ స్వామి యొక్క గదలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శించుకోండి. లోపలికి వెళ్ళాలంటే కొంచెం టికెట్ అంట, అందుకే మేము అవతల నుంచి చూసి వచ్చేసాం. అప్పటికే లేట్ అయిపోయింది చాలా. పక్కన ఇంకో రెండు గుళ్ళు ఉంటే ఫస్ట్ గుడి వచ్చేసి లోపలికి వెళ్ళిపోతే వెంకటేశ్వర స్వామి ఉంటాడు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. వీడియో తీస్తుంటే పంతులు గారు తీయనీయలేదు. ఇదిగోని చూడండి, చాలా బాగున్నాడు వెంకటేశ్వర స్వామి. పక్కన రెండు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆ చివరిది కొంచెం తిని ఇలా మిస్ అయిపోయింది. వెంకటేశ్వర స్వామి మటుకి చాలా బాగున్నాడు. ఇంకా రెండో గుడి వచ్చేసి శ్రీ మహావిష్ణువు గుడి అంట. బయట వచ్చేసి ఇలా ఇలా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఆ లోపలికి వెళ్ళేసరికి పెద్ద విగ్రహం ఉంది. విగ్రహం మటుకి చాలా పెద్దగా ఉంది. నాకు డౌట్, ఈయన కూడా మహావిష్ణువేనా అంటే అక్కడ చదువుతా ఉన్నా అక్కడ పేర్లు అర్థం కాలేదు. కరెక్ట్గా దేవునికి హారతి ఇచ్చే టైంకి వెళ్ళాము. విషయం చెప్పడం మర్చిపోయి, అప్పుడు దాకా నీళ్ళలో ఆడారు కదా, మా పెద్ద అమ్మాయి నిదట్లో లెగిసి పైకి లెగిసి కింద నీళ్ళు ఏమని చూస్తుంది. అలా ఒకసారి కాదు రెండు సార్లు నేను చ నవ్వలేక చచ్చాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ Mangalagiri pilla. Bye all.